జై శ్రీరామ్. నమస్తే ఫ్రెండ్స్. ఈరోజు మేము మా తాతల కాలం నాటి చాగాపురం అనేటువంటి మా యొక్క సొంత ఊరు, ఆ గ్రామానికి మేము వచ్చాము. ఎందుకంటే ఇక్కడ మా తాతలు పూజించినటువంటి పురాతన దేవాలయం ఉంది. అది ఆంజనేయ స్వామి గుడి. ఆ గుడి పేరు అశ్వత్థనారాయణ దేవాలయం అని మా పెద్దలు చెప్తున్నారు. అయితే అందులో ఆంజనేయ స్వామి గుడి అది పడిపోయిందనమాట. మేమందరము ఎవరూ లేము ఊర్లో, కాబట్టి అది ఆ గుడి పడిపోయింది. దాన్ని మళ్ళీ కట్టించాలనేటువంటి ఉద్దేశంతో మళ్ళీ అక్కడ వచ్చి దాని అంతా కూడా చూసినాము. మళ్ళీ ఆ యొక్క గుడిని మళ్ళీ బాగా కట్టేయాలని అనుకుంటున్నారు మా మామ, మేమంతా కూడా అనుకుంటున్నాము. కాబట్టి ఆ గుడిని చూసి దాన్ని కట్టేయాలని అనుకుంటున్నాము. కాబట్టి ఆ గుడి చూడడానికి వచ్చినాము. అలాగే ఇక్కడ కొత్త గుడి కూడా కట్టిండ్రు గ్రామ ప్రజలందరూ కూడా. ఇదే ఆంజనేయ స్వామి గుడి, శిథిలావస్థలో ఉన్నటువంటి పడిపోయినటువంటి ఈ గుడి బాగా మళ్ళీ కట్టియాలని మేము అనుకున్నాం అన్నమాట. కాబట్టి వచ్చి చిన్నగా పూజ కూడా చేసినాం మా ఆంజనేయ స్వామికి. అప్పుడప్పుడు మా వంశస్థులందరూ కూడా వచ్చి పూజ చేస్తూ ఉంటారు. అలాగే ఈరోజు మేము సడన్గా వచ్చి ఇక్కడ ఆంజనేయ స్వామి పూజ చేసిపోయినాం అనమాట. ఎలాగైనా ఈ గుడిని కట్టేయాలని మేము అనుకుంటున్నాము. ఇది పురాతన దేవాలయం, మా తాతల కాలం నుంచి వచ్చినటువంటి దేవాలయం ఇది. అశ్వత్థ నారాయణ దేవాలయం అన్నమాట. కాబట్టి దీని గురించి మళ్ళీ ఇది కట్టిన తర్వాత కూడా మళ్ళీ మీకు వీడియో పెడతాను. ఇదే కొత్త దేవాలయము. ఇదంతా కూడా గ్రామ ప్రజలందరూ కలిసి చందాలు వేసుకొని కట్టుకున్నారు. ఈ ప్రతిష్ట కూడా మా వాళ్ళంతా కూడా వెళ్ళినారు ప్రతిష్టకు. ఆ టైంలో నేను వెళ్ళలేదు, ఏదో పనులు ఉండి నేను వెళ్ళలేదు. మా వాళ్ళంతా కూడా వెళ్ళిందనమాట. ఒకప్పుడు ఇది చాలా చిన్నగా ఉండే, బాగా అప్గ్రేడ్ చేసి బాగా మంచిగా కట్టారు దేవాలయం. చాలా పెద్దగా ఉంది లోపలైతే. ఇలా వెంకటేశ్వర స్వామి, ఆంజనేయ స్వామి, వినాయకుడు, వాహనాలు వచ్చేసి గరుడ, వాయు, ధ్వజస్తంభాలతో ఉన్నటువంటి దేవాలయం చాలా పెద్దగా ఉంది. చాలా మంచిగా కూడా ఉంది చూడడానికి. లోపల ప్రాకారంలో వెళ్ళినట్లయితే బాగా ప్రశాంతత కూడా బాగుంది. ఈ చాగాపురంలో ఉన్నటువంటి ఈ దేవాలయము. ఇలాంటి పురాతన దేవాలయాలను మరెన్నో చూడడానికి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.